హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో పెసరపప్పు పచ్చి కొబ్బరితోటి ఒక టేస్టీ పాయసం అయితే తయారు చేసి చూపిస్తానండి. ఈ రెండింటి కాంబినేషన్తో మీరు ఒకసారి పాయసంని ట్రై చేయండి, టేస్ట్ మీకు తప్పకుండా నచ్చుతుందండి. చాలా చాలా బాగుంటుంది. అలాగే చేయటం కూడా చాలా ఈజీ. తక్కువ టైంలో ప్రెషర్ కుక్కర్లో మనం చేస్తున్నాం కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ పాయసము. ఇక లేట్ చేయకుండా ఈ పెసరపప్పు పచ్చి కొబ్బరి పాయసం ప్రాసెస్ ఏంటో చూసేయండి. దీనికోసం అయితే నేను ఇక్కడ ఒక చిన్న గిన్నెతోటి ఫస్ట్ ఒక గిన్నెడు లావుపాటి సగ్గుబియ్యం తీసుకున్నానండి. వీటిని కొంచెం పెద్దగా ఉండే ఒక గిన్నెలోకి వేసేసుకొని తగినంత నీళ్లు వేసి శుభ్రంగా ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత అందులోకి మీరు ఏ కప్పుతో తీసుకున్నారో సగ్గుబియ్యం సేమ్ అదే కప్పుతోటి ఒక 2 కప్పుల వరకు అయితే నీళ్లు వేసేసుకోండి. నేను ఆల్రెడీ ఒక గంట పాటు నానబెట్టిన తర్వాత నేను మీకు చూపిస్తున్నానండి. చక్కగా నానిపోయినాయి కదా. ఇప్పుడు అదే కప్పుతోటి సగ్గుబియ్యం ఏం తీసుకున్నామో కప్పు సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు పెసరపప్పు తీసుకోండి. పెసరపప్పుని ఈ విధంగా ప్రెషర్ కుక్కర్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకోండి. ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసి ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను నెయ్యి వేసుకోండి. వీటిని సిమ్లో పెట్టేసుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలండి, మాడిపోకుండా చూసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మాడిపోకుండా ఒక 5 to 6 minutes fry అయితే సరిపోతుందండి. మనకి ఆ పెసరపప్పు వేగి మంచి వాసన వస్తుంది. అలాగే కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి ఈ పెసరపప్పు. ఇలాగ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మనము నానబెట్టుకున్నాం కదండి, ఆ సగ్గుబియ్యం మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఆ నీళ్ళతో సహా వేసేసుకోండి. 2 కప్పులు నీళ్ళు వేసుకున్నాం కదా, నీళ్ళు మొత్తం కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 కప్పుల వరకు అయితే నీళ్లు వేసుకోండి. మనము సగ్గుబియ్యం కానీ ఈ పెసరపప్పు కానీ మనకి అడుగంటే ఛాన్స్ ఉంటుందండి. సో కంపల్సరీగా ఒక 4 కప్పుల వరకు అలాగే నీళ్లు వేసేసుకొని ఒకసారి గరిటెతోటి ఈ విధంగా కలిపేసుకోండి. మీ దగ్గర లావుపాటి సగ్గుబియ్యం లేవు అనుకోండి, డైరెక్ట్గా సన్న సగ్గుబియ్యంని ఒకసారి క్లీన్ చేసేసుకొని 2 కప్పులు నీళ్లు వేసేసుకొని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసేసుకోండి. నానబెట్టాల్సిన పని లేదండి సన్న సగ్గుబియ్యం అయితే. ఇప్పుడు కుక్కర్కి విజిల్ పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ రానివ్వండి, చక్కగా ఉడికిపోతాయండి. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి, చక్కగా నాకైతే సాఫ్ట్గా ఉడికిపోయినాయి. కంప్లీట్గా మ్యాష్ అయినట్లుగా అవ్వకూడదండి, కొంచెం లైట్గా ఆ పెసరపప్పు అనేది మనం ఈ విధంగా చేత్తో పట్టుకొని నలిపితే కనుక లైట్ కొంచెం పలుకు తగిలినట్లుగా ఉండాలి. మీకు ఇంకా అలా లేదు, కొంచెం ఇంకా ఉడకాలి అనుకుంటే కనుక మరొక విజిల్ రానివ్వండి. నాకైతే లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ రానిచ్చానండి. చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, నేనైతే జీడిపప్పు అలాగే బాదం పప్పు వేసానండి. వీటిని దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొన్ని కిస్మిస్లు కూడా వేసుకోండి. మీకు కావాలంటే పచ్చి కొబ్బరి లేదంటే ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చండి. ఇందులోనే ఏవి అందుబాటులో ఉంటే అవి వేసేసుకొని చక్కగా ఇలాగ డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. పచ్చి కొబ్బరిని అస్సలు స్కిప్ చేయొద్దండి, చాలా టేస్టీగా ఉంటుంది పాయసము. కావాలంటే మరి కొంచెం నెయ్యి వేసుకొని వీటిని సిమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు వేగితే సరిపోతుందండి పచ్చి కొబ్బరి. ఇలా చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ పచ్చి కొబ్బరి కూడా ఒక 2 నిమిషాల పాటు అలాగ వేగిన తర్వాత కొంచెం లైట్గా మనకి పొడి పొడిలాడినట్లుగా అయిపోతుంది. ఈ పచ్చి కొబ్బరి మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి వేసేసుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఇదే కడాయిలోకి పాలు, పచ్చి పాలైనా తీసుకోండి, లేదంటే కాగబెట్టిన పాలైనా పర్వాలేదండి. పచ్చి పాలు అయితే మరి కొంచెం టైం పడుతుంది కాగటానికి. నేను ఆల్రెడీ బాయిల్డ్ మిల్కే వేసుకుంటున్నానండి. ఒక 4 కప్పుల వరకు. అన్నిటికి కూడా ఒకటే మెజర్మెంట్ పెట్టుకోండి. మీకు పాయసం బాగా లూజ్గా కావాలంటే మరి కొంచెం వేసుకోవచ్చు. కొలతలు అనేవి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఒక 4 కప్స్ వరకు మిల్క్ వేసాను. ఇప్పుడు వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు బాయిల్ చేసుకోండి. ఇలాగ ఒక పొంగు వచ్చేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని ముందుగానే ఉడికించుకున్న ఈ పెసరపప్పు సగ్గుబియ్యం మిశ్రమం ఉంది కదండి, మొత్తాన్ని కూడా వేసేసుకొని నిదానంగా గరిటెతోటి ఈ విధంగా బాగా కలుపుకోండి. కొంచెం గడ్డలు గడ్డల కింద ఉంటుంది కదా, ఈ విధంగా గరిటెతోటి కొంచెం మ్యాష్ చేసినట్లుగా అంటే కనుక మనకి సపరేట్ అయిపోతాయండి. ఇలాగ బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆ పచ్చి కొబ్బరి ఉంది కదా తురుము, పచ్చి కొబ్బరి మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ పాలల్లో ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా చక్కగా ఉడికించేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే పంచదార ఒక కప్పు వరకు నేను పంచదార బెల్లం రెండూ వేసుకుంటున్నానండి. మీకు ఇలా వద్దు అనుకుంటే కంప్లీట్గా బెల్లమైన వేసుకోవచ్చు, కంప్లీట్గా పంచదారనే వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు ఈ విధంగా షుగర్ వేసాను. వేసిన తర్వాత ఒకసారి కలిపేసేసి ఇందులోకి యాలకుల పొడి వేసుకుంటున్నాను. ఒక పావు టీ స్పూను మంచి ఫ్లేవర్ కోసం ఈ విధంగా యాలకుల పొడి వేసేసుకొని ఒకసారి కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బెల్లం తురుము వేసుకుంటున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ అయితే బాగుంటుందండి. మీరు మీ టేస్ట్ని బట్టి అయితే వేసుకోండి. నేనైతే ఒక కప్పు పంచదార, ఒక కప్పు బెల్లం తురుము వేసుకున్నాను. బెల్లం వేసిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేయండి, కలపొద్దండి, మనకి పాలు విరిగిపోకుండా ఉంటుంది. కలుపుకుండా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్క నిమిషం పాటు అలా పక్కన పెట్టేసి తర్వాత ఈ విధంగా గరిటెతో నెమ్మదిగా కలిపేసుకోండి.
ఇలా బెల్లం బాగా కలిసి మనకి చక్కగా మెల్ట్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక్క చిటికెడు అయితే సాల్ట్ వేసుకోండి. మనకి స్వీట్ అనేది అడ్జస్ట్ అవుతుందండి, బ్యాలెన్స్ అవుతుంది. చిటికెడు సాల్ట్ మాత్రం వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని ఒకసారి కలిపేసేయండి. ఇంతేనండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పెసరపప్పు పచ్చి కొబ్బరితో కాంబినేషన్. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్లో ఫైనల్గా ఇలాగ నెయ్యి వేసేసుకోండి. ఇంతేనండి, పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఈ షుగరు బెల్లం అనేది మీ చాయిస్ అండి. మీకు కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే మరొక అరకప్పు వరకు బెల్లం తురుము వేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.